Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. దత్తాత్రేయ మహాత్మాన వరదం భక్తవత్సలం ప్రపన్నాతిహరం వందే స్మర్తృగామి సనోవతు ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. క్రిందటి వారం కార్తవీర్యార్జునునికి ధర్మబుద్ధి వరప్రాప్తి గురించి చెప్పుకున్నాము. ఈ వారం ఆయన రాజ్యం పరిపాలన ఎలా చేశారు దాని గురించి చెప్పుకుందాము. అతను లోకోత్తరంగా రాజ్యం చేశాడు దత్తాత్రేయుల వారు. అతను దత్తాత్రేయుల వారు కాదు, సారీ, కార్తవీర్యార్జునుల వారు లోకోత్తరంగా రాజ్యం చేశాడు. అతని పరాక్రమానికి ఎదురు లేదు, ధర్మబుద్ధికి సాటి లేదు, జ్ఞానానికి తిరుగులేదు, శక్తికి అంతు లేదు. అతను చెయ్యని పుణ్యం లేదు, అనుభవించిన భోగం లేదు, అతనికి సాటి లేనే లేదు. అతను రాజ్యానికి రాగానే రాజ్యంలో ఎవడు శస్త్రం పట్టుకుని తిరగరాదని, అలా తిరిగిన వాడిని పరహింసావ్రతుడని భావించి శిక్షిస్తానని శాసించాడు. అప్పటి వరకు కొమ్ములు తిరిగిన మహావీరులమని అనుకొని అదుపు లేకుండా విర్రవీగేవారంతా ఆ శాసనంతో చెప్పుకుంద తేళ్లవలె అణిగిపోయారు. నోరెత్తడానికైనా ఎవరికీ ధైర్యం చాలలేదు. తపశ్శక్తితో ధర్మబద్ధంగా రాజ్యం చేసే ఆ రాజు చెయ్యని అద్భుత కృత్యం లేదు. యోగశక్తితో అనేకానేక రూపాలు ధరించి తానే క్షేత్రపాలుడిగా, తానే బ్రాహ్మణ రక్షకుడిగా, తానే తాపన రక్షకుడిగా, తానే తాపస రక్షకుడిగా, తానే సార్థపాలుడిగా, ఇంకా ఎన్నో రకాలుగా ఆయా పనులు నిర్వహించేవాడు. రాజ్యంలో ఎవరికైనా పొరపాటున ఏ దొంగతనమో మరేదైనా అధర్మమో చేద్దామని మనసులో సంకల్పం కలిగితే చాలు, తక్షణమే అతనికి అది తెలిసిపోయేది. వెంటనే అతడి ఎదుట ధనుర్బాణ సహితుడే ప్రత్యక్షమై జాగ్రత్త అని హెచ్చరించేవాడు. ప్రజలలో ఎవరికైనా పాముల వల్ల, క్రూర జంతువుల వల్ల, అగ్ని వల్ల, వరదల వల్ల, మరి ఇంకేదైనా అనూహితమైన కారణం వల్ల ఆపద వస్తే తన్ను స్మరించుకుంటే చాలు, వాడి ఎదుట సాక్షాత్కరించి వారి ఆపదలు పోగొట్టేసేవాడు. ఒకేసారి ఏడు దీవుల్లోనూ కనిపించేవాడు. ఇలా చేసే రాజంటే ఎవరికి ఇంకా వేరే దేవుడు ఎందుకు? ప్రజలు అతన్ని దేవుడి కన్నా మిన్నగా ఆదరించి సేవించుకున్నారు. అతని రాజ్యంలో నాకు ఈ కష్టం కలిగిందని చెప్పుకున్నవాడు లేడు, నాకు ఈ నష్టం జరిగిందని అనుకున్నవాడు లేరు. అలా నడిచింది అతని రాజ్యం. ఇక అతను చేసిన ధర్మకార్యాల దగ్గరకు వస్తే అతడు చేసిన దానాలకి, ఇష్టాపూర్తాలకి యజ్ఞాలకి అంతులేదు. అతడు సప్తద్వీపాలలోనూ మొత్తానికి 10,000 యజ్ఞాలు చేశాడట. యజ్ఞాలంటే వట్టి యజ్ఞాలు అవి. అతని యజ్ఞాలలో వేదికలు, యూపాలు, సభామంటపాలు అన్నీ కాంచనమయమేనట. ఇతని అద్భుత కృత్యాలను చూసి పరవశులై నారదాది మునీశ్వరులే అతన్ని స్తోత్రం చేసేవారు. అంగిరో ముని ఆనందంతో ఉప్పొంగి కార్తవీర్యుడు వంటి రాజు లేడని కీర్తించాడు. ఇతని పరాక్రమాల దగ్గరకు వస్తే ఒకసారి అతను పాతాళానికి వెళ్ళి కర్కోటకుడనే నాగరాజును జయించి వాడి కొడుకుని లాక్కొచ్చి తన రాజధానికి కాపుగా నియమించాడు. మరొకప్పుడు భార్యలతో కలిసి జలక్రీడలకై నర్మదా నదికి వెళ్ళాడు ఆ రాజు. అప్పుడు విలాసార్థం అతను తనకు 1000 చేతులు తెప్పించుకుని నర్మదా నది ప్రవాహానికి అడ్డంగా నిలబడ్డాడు. మహోన్నత పర్వతంలాగా దారికి అడ్డంగా నిలిచి ఉన్న రాజును అతిక్రమించి పోలేకపోయింది నర్మదా నది. జలప్రవాహం వెనక్కి ఎగతట్టి కట్టల మించి పొంగి పొరలడం ప్రారంభించింది. అప్పటికి దిగ్విజయయాత్ర చేస్తూ కార్తవీర్యార్జునుని కూడా జయిద్దామని వచ్చి దారిలో సేనను ఆపుకుని నర్మదా నదీ తీరంలో శివపూజ చేసుకుంటున్నాడు దశకంఠునైన రావణాసురుడు. అతడు ఇలా శివపూజలో నిమగ్నుడై ఉండగా ఈ నర్మదా ప్రవాహం హఠాత్తుగా వెనకకు ఎగతట్టి రావణుడు పూజించే శివలింగాన్ని ఎగరగొట్టి నిమిషాల్లో సేనావారాన్నంతటినీ ముంచేసింది. అక్కడ యోగ దృష్టిలో ఇదంతా చూస్తున్న కార్తవీర్యార్జునుడు సన్నగా నవ్వుకుంటున్నాడు. ఈ జలక్రీడా వ్యవహారం అంతా అతను ఇందుకోసమే ప్రారంభించాడాయ. మరి ఇక్కడ రావణాసురుడికి నర్మద పొంగడానికి కార్తవీర్యుడే కారణమని తెలిసి ఒళ్ళు మండిపోయింది. కైలాస పర్వతం ఎత్తి విసిరిన తను ఇది సహించగలడా మరి? అప్పుడు కార్తవీర్యుడు ఒంటరిగా ఉన్నాడని తెలిసి ఇదే మంచి సమయమని ససైన్యంగా వచ్చి అతని మీద పడ్డాడు. కార్తవీర్యుడు నవ్వుతూ నీళ్ళలోంచి బయటకు వచ్చి ఒక్కొక్క రాక్షస వీరుడికి ఒక్కొక్కడే కనిపించి అందరినీ నరికేశాడు. చివరికి మిగిలిన 20 చేతుల రావణాసురుని కోతిని పట్టినట్టు పట్టుకెళ్ళి చెరసాలలో పారేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఈ విషయం తెలిసి రావణుడి తాతగారైన పులస్త్య మహాముని వచ్చి తన మనవణ్ణి వదిలిపెట్టవలసిందిగా కోరగానే వెంటనే వదిలివేశాడు కార్తవీర్యుడు. అతనికి పెద్దలంటే అంత వినయం ఉండేది. అందువల్లే అతడు గొప్పవాడయ్యాడు. అతడు ఎప్పుడైనా సముద్ర స్నానానికి వెళితే అందులో ఉండే తిమింగలాలతో సహా జలజంతువులు అన్నీ గజగజలాడిపోయేవి. ఆఖరికి సముద్రుడు సైతం బిక్కుబిక్కుమంటుండేవాడు. అతనే స్వయంగా పర్జన్యుడే ప్రజలకు సకాలంలో వర్షాలు అందించేవాడు. ఇంత మహోన్నత శక్తి వచ్చాక కూడా అతను గురువును మర్చిపోలేదు. సరికదా అతని గురుభక్తి రాను రాను అభివృద్ధి అయింది. ప్రతి సంవత్సరం అనఘాష్టమి వ్రతాన్ని తన రాజ్యంలో అందరి చేత మహావైభవంగా జరిపించేవాడు. తరచూ దత్తాశ్రమానికి వెళ్ళి స్వామి పాదాలకు పూజ చేసి అక్కడుండే పరివారభూతులైన మునిజనులకు నమస్కరించి వచ్చేవాడు. తరచూ పండితులతో యోగశాస్త్ర ధర్మశాస్త్ర గోష్ఠులు చేస్తూ ఉండేవాడు. ఒకప్పుడు లలిత కళాసభలు నిర్వహించేవాడు. మరొకప్పుడు అంతఃపురంలో భోగపురుడై ఉండేవాడు.
వీలు చిక్కినప్పుడల్లా దత్తస్వామి తత్వాన్ని, మహత్వాన్ని, ఆయన చెప్పే ధర్మసూత్రాల్ని ప్రజలందరికీ వివరించేవాడు. ఇలా అనేక వేల ఏళ్లు గడిచింది. కార్తవీర్యుడు వైభవం మహేంద్రుని మించి సాగిపోతాను. అతనికి ఏ లోటు లేదు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం మన కార్తవీర్యుని జ్ఞానయోగం గురించి చెప్పుకుందాం. Thank you.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.